Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేనున్నాను హైదరాబాద్ సిటీ సెంటర్. చిన్న పని మీద కానీ బయటకు వచ్చాను అనమాట. బస్సులో వెళ్తున్నాను. భయంకరమైన వర్షం, పొద్దున్న నుంచి అయితే ఎండ మామూలుగా లేదు. ఒక్కసారిగా టైం 3 అవుతుంది, అక్కడ నుండి స్టార్ట్ అయిన వర్షం మామూలుగా లేదు. సిటీ మొత్తం అతలాకుతలం అయిపోయింది అనమాట. ఎక్కడ చూసినా కానీ రోడ్లు జలమయమైపోయినాయి, బైకులు కొట్టుకుపోయినాయి. ఇప్పుడు కోటి కానీ, ఎర్రగడ్డ, హయత్ నగర్, ఉప్పల్, అక్కడ సికింద్రాబాద్, Jubilee Hills, Banjara Hills, Hitech City, ఇంకా ఓవరాల్ సిటీ మొత్తం ఏ వైపు చూసినా ఇదే మాదిరిగా అసలు మామూలుగా లేదు. ఓవరాల్ సిటీ మొత్తానికి భయంకరమైన వర్షం అనమాట. ఎక్కడ చూసినా మ్యాన్ హోల్స్ పొంగి పొర్లుతున్నాయి. మ్యాన్ హోల్స్ కానీ రోడ్లు అసలు కనిపించట్లేదు. చాలా డేంజర్గా ఉంది పరిస్థితి. Be alert. ఎవరైనా సరే డ్యూటీలకు వెళ్ళి కానీ బయటికి వెళ్ళిన వాళ్ళైతే అతి జాగ్రత్తగా అయితే ఇంటికి రండి. ఇంకా చాలా టైము, ఇంకా 3-4 అవర్స్ ఇదే మాదిరిగా వర్షం పడుతుందని చెప్తున్నారనమాట. నేను చాలా తడిచిపోయాను. నేను ఇంటికి వచ్చేసరికల్లా చాలా సేఫ్. ఇంటికి వచ్చి న్యూస్ చూశాను, అంటే ఎంత సేఫ్గా బయటపడ్డాననేది. అంత భయంకరంగా వర్షం పడుతుందన్నమాట. అసలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయి జనాలు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే మామూలుగా కాదు. వర్షం ఉండి ఉండి ఒక్క రేంజ్లో అసలు మామూలుగా కొట్టట్లేదు. అది పోకుంటే చూస్తున్నారా ఫ్రెండ్, కారు ఇరుక్కుపోయింది, ఆటో, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా ముందు ముందు చూద్దాం సిటీలో ఏమేమి జరుగుతుంది అనేది. సిటీలో ఎక్కడైనా ఇదే ప్రాబ్లం అనమాట. ఫ్లైఓవర్ ఎక్కడైతే డౌన్ ఉందో ఆ డౌన్ ఏరియాలో వాటర్ మొత్తం స్టోరేజ్ అయిపోయి రాకపోకలకు చాలా ఇబ్బంది కలుగుతుందన్నమాట. చూస్తున్నారా, చాలా ప్రాబ్లం అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఏం చేస్తాం, కింద వాటర్ నిండిపోయి అంత జామ్ అయిపోతుంది అనమాట, అటు ఇటు. ఇక ఆ ఫ్లైఓవర్ ఎక్కి, అలాగే ఆ ఫ్లైఓవర్ ఎక్కేసి ముందుకు వచ్చిన తర్వాత దిగి మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఆ పైన హైట్లో ఉన్న ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ మీదంగా క్రాస్ చేసి వెళ్తున్నాను అన్నమాట. చూడండి ఇక్కడ చూస్తున్నారా, అక్కడ అసలు వాటర్ ఉండకపోయేది, మొత్తం ఒక చెరువులాగా ఏర్పడింది. అది చూస్తున్నారా, రోడ్ల పైన వర్షాలకి ఇలాంటి ప్రాబ్లం, కార్లు ఆగిపోయి రకరకాల ప్రాబ్లమ్స్ అయితే ఏర్పడతాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకు కొన్ని బైకులు కానీ కార్లు కానీ ఇంకేమైనా రోడ్లపైన వెళ్ళేటివి ఏమైనా ప్రాబ్లమ్స్ మేకులు కొట్టే అలాంటివి ఏమైనా అయితే కనుక చాలా ఇంకా మామూలుగా ఉండదు. ఇక అది రిపేర్ చేయడానికి కూడా దొరకమన్నమాట. చూస్తున్నారు కదా ఇప్పుడు దాకా మీకు అదే వాటర్ మనం యాక్చువల్గా నేను రావాల్సింది ఆ ప్రాంతం నుండి అనమాట. అయితే అది వచ్చేసి వాటర్, ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయిపోయినాయి కదా. ఈ బ్రిడ్జ్ ఎక్కి దానిపైన ఇంకో పెద్ద ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ ఎక్కి అక్కడ నుంచి క్రాస్ అయ్యి ఆ పైనుండి మీకు చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడంతా వాటర్, ఇదంతా వైట్గా ఉన్నది వాటర్, అది మొత్తం స్టోరేజ్ అయిపోయింది. కారు టైర్లు కాదు కదా, అసలు బాడీ అసలు సగానికి మునిగిపోయేటట్టు వాటర్ స్టోరేజ్ అయిపోయింది అక్కడ, మామూలుగా లేదు. హైదరాబాద్లో ఎక్కడైనా ఎప్పుడైనా వర్షాలు పడితే ఇదే ప్రాబ్లం అనమాట. ఇక్కడే కాదు, చాలా చోట్ల అనమాట. ఎల్బీ నగర్ కానీ, ఉప్పల్, నాగోల్, ఇంకా అక్కడ అన్నీ చాలా చోట్ల. చూస్తున్నారా రెయిన్బో, ఇంద్రధనుస్సు అంటాం కదా మనము, వర్షం పడ్డప్పుడు కనిపిస్తుంది. చాలా దగ్గర దగ్గర 5-6 రకాలు, 7 రకాల వరకు కనిపిస్తుంది అనమాట. ఇది ఇలా కనిపించడానికి గల కారణం ఏంటంటే సూర్యుని యొక్క వెలుతురు మేఘాలపైన పడడం వల్ల కనిపిస్తుంది అనమాట. అంటే sunrisers and rain water mixing వల్ల ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మనం వెళ్తున్నాము, ఇప్పుడు సాగర్ హైవే ఉంది కదా, హైవే పైన ఫ్లైఓవర్, బిగ్ ఫ్లైఓవర్, ఆ ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుండి మొదలు పెట్టుకుంటే హస్తినాపురం వరకు ఇదే జామ్ అని చెప్పేసి అంటున్నారు. దాదాపు గంట గంట టైం పడుతుందంట. చూద్దాం ముందు ఎందుకు అసలు ఈ ట్రాఫిక్ జామ్ ఎందుకు అవుతుంది అనేది మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. అక్కడ ఏంటంటే అసలు మరీ దారుణంగా ఉంటుంది ఇక్కడ ఈ పరిస్థితి, ఈ ప్రాంతం అయితే మామూలుగా ఉండదు. ఎందుకంటే ప్రతిసారి వర్షం వచ్చిన ప్రతిసారి ఇక్కడ ఇదే పరిస్థితి అనమాట. ఇక్కడ సేమ్ ఇలాగ ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తే కానీ ఈ పరిస్థితి సద్దుమణిగేలాగా లేదు. ఎందుకంటే అక్కడ డ్రైనేజీలు పొంగి అక్కడ నుంచి ఆ వరద నీరు, కాలనీలో ఉన్న వరద అంతా అన్ని మ్యాన్ హోల్స్ అన్ని ఓపెన్ అయిపోయి ఆ మోరీల నుండి వాటర్ అంతా వరద అసలు రోడ్డు దాటనివ్వకుండా చాలా ఇబ్బందులు అవుతూ ఉంటుంది అనమాట. ఏ చిన్న వర్షం వచ్చినా కానీ ఇక్కడ జామ్ అయిపోతూ ఉంటుంది. చూద్దాం, మీకు చూపిస్తాను నేను క్లియర్గా, అక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను అనమాట. వెళ్దాం, చాలా టైం పడుతుంది. చూస్తున్నారా ఏ రకంగా ట్రాఫిక్ జామ్ అయిందో. ఇదే కాదండి, హైదరాబాద్లో పలు చోట్ల ఇదే ప్రాబ్లం అనమాట. ఈ ఎక్కడైతే డౌన్ ఉంటుందో ఈ ఫ్లైఓవర్ల కింద కానీ రోడ్ల పైన ఎక్కడ డౌన్ ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో వాటర్ స్టోరేజ్ అయిపోయి ఇదే ప్రాబ్లం అనమాట. ఇది ఈవినింగ్ టైం కాబట్టి సరిపోతుందండి, అదే డే టైంలో అయితే చాలా ప్రాబ్లం. మ్యాన్ హోల్స్ చిన్న ఉంటాయి, బట్ ఏంటంటే చిన్న చిన్నగా ఉండడం వల్ల వాటర్ ఫ్లోటింగ్ వల్ల అవి తట్టుకోలేక ఈ ట్రాఫిక్ ఎందుకు జామ్ అవుతుందో ఇక దగ్గరకు వచ్చేసాము, చూపిస్తాను నేను మీకు మొత్తం అక్కడ ఎలా ఉందో పరిస్థితి అనేది చూపిస్తాను.
మొత్తం జామే ఉందన్నమాట. చూస్తున్నారా, ఇగో నాలా ఎలా పొంగుతుందన్నమాట. అది మెయిన్ హాల్ ఎలా పొంగుతున్నది. ఇక్కడ ఇలాంటివి చాలా ఇక 2-3 ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఆ పెద్ద పెద్ద మోరీలు ఉన్నాయన్నమాట. అందులో అవి బాగా నిండిపోయి ఆ రోడ్డు పైకి వచ్చేస్తున్నాయి అనమాట. ఈ గల్లీలో నుండి, కాలనీల నుండి వచ్చే వాటర్ కూడా ఇక్కడే రోడ్డు మీద. చాలా దూరం నుండి మొత్తం మోరీ లీక్ అయిపోయి వాటర్ వస్తుంది. చాలా జామ్ అయిపోయింది.
ఇది దాని ముందరకు పోయినా
చూస్తున్నారా వాటర్ ఎలా పోతున్నాయో. కాలనీ నుండి వచ్చే వాటర్, ఆ మోరీ ఉంది కదా, చాలా పెద్ద ఉందండి మోరీ. అందులో నుండి అయితే మామూలుగా వరద వరద వచ్చేస్తుంది అనమాట. ఇక మ్యాన్ హోల్స్ ఇవన్నీ ఓపెనింగ్ అయిపోయి ఇదంతా డౌన్ ప్రాంతం అనమాట. ఇక్కడ అన్ని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుండి వచ్చే వాటర్ అంతా ఇక్కడ స్టాక్ అయిపోయి స్టోరేజ్ అయిపోయి రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటుంది. ఇక వెళ్ళే వాళ్ళకు ఎవరన్నా స్పీడ్కి వెళ్తే కనుక పక్కన ఆ మురికి నీళ్ళు ఎవరి మీదనైనా పడితే అక్కడ కొట్లాడి గొడవలు అయిపోతాయి అనమాట. అందుకే జామ్ అయిపోయి బండ్లు, ఆటోలు, ఈ బస్సులు, కార్లు ఇవన్నీ చాలా స్లోగా వెళ్ళి వెళ్తారనమాట. చాలా స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. చాలా ప్రాబ్లం ఉంటుంది. ఈ గోడ పక్కన అంతా మోరి, అది అసలు కనిపించట్లేదు. అక్కడ చాలా లోతుగా ఉంటుంది అన్నమాట. మనిషి మునిగిపోయేంత లోతుగా ఉంటుంది మోరి. అదనమాట పరిస్థితి. చూస్తున్నారా రోడ్డు పైన వరద, ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం జామ్ అయిపోయింది. ఎలా వెళ్ళడానికి ఎలా అవుతుందండి? ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి అయితే చాలా దారుణం అయిపోద్ది అనమాట. ఇక్కడ చిన్న వర్షం వచ్చినా కానీ సేమ్ యాస్టిస్ ఇదే ప్రాబ్లం ఏర్పడుతూ ఉంటుంది. వర్షం వచ్చిన ప్రతిసారి అయితే ఇక్కడైతే ఇదే పరిస్థితి అనమాట. చూస్తున్నారా? అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ ఇప్పుడు నాగోల్ దగ్గర ఉందండి. నాగోల్ దగ్గర కానీ కొన్ని సికింద్రాబాద్ దగ్గర, హైటెక్ సిటీ అటు సైడు ఇట కొన్ని కొన్ని చోట్ల ఇట్లా వాటర్ స్టోరేజ్ అయిపోయి రోడ్లపైన జామ్ అయిపోవడం వల్ల బండ్లు కొట్టుకుపోవడం, ఇలాంటి ప్రమాదాలు చాలా జరగడం వల్ల అక్కడ పెద్ద పెద్ద బిగ్గెస్ట్ ఫ్లైఓవర్స్ అన్ని నిర్మాణాలు చేశారనమాట. ఇక్కడ దాదాపు ఇక ఒక 1 కిలోమీటర్, 1-2 కిలోమీటర్ వరకు అయితే ఇదే పరిస్థితి ఉంటుంది. వర్షం వచ్చినా రాకున్నా ఈ ఏరియా మాత్రం బాగా ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, సాగర్ హైవే నుండి మొదలు పెట్టుకుంటే బిఎన్ రెడ్డి వరకు అయితే సేమ్ ప్రాబ్లం ఉంటుంది. వర్షం ప్రాబ్లం వల్ల అయితే ట్రాఫిక్ జామ్ అయిపోవడం ఇలాంటి ప్రాబ్లం అయితే ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనమాట. చెప్తున్నారు ఇదే దీనికంటే దారుణమైన పరిస్థితి నాగోల్, ఉప్పల్ ఈ ప్రాంతంలో ఎక్కువ ఉండేది. ఎల్బీ నగర్ నుండి అలా వెళ్తుంటే అది చాలా చాలా పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు, డబల్ డెక్కర్ ఫ్లైఓవర్లు పడడం వల్ల ఇప్పుడు ఈ వర్షం ఎంత పెద్ద వర్షం వచ్చినా కానీ అసలు ఇలాంటి ప్రాబ్లం అయితే ఇప్పుడు అక్కడ వచ్చే పరిస్థితి అయితే లేదు.
ఇప్పుడు అయితే ఇక్కడ చూడండి, మీకు చూస్తున్నారుగా, చాలా స్పీడ్ వెళ్తే చాలా కష్టం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా కొన్ని కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్ పరిస్థితి ఇలాంటిది అనమాట. ఓకే, మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.